రాష్ట్రాన్ని తొమ్మిదేళ్లు పరిపాలించిన బీఆర్ఎస్ నేతలకు తెలంగాణ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఎందుకు రాలేదని ముఖ్యమంత్రి Revanth Reddy ప్రశ్నించారు. రాష్ట్ర సచివాలయం ఎదుట ఏర్పాటు చేసిన మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సాయంత్రం Revanth Reddy ఆవిష్కరించారు. అనంతరం అక్కడ ఏర్పాటు జరిగిన ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగించారు. మాజీ ముఖ్యమంత్రి KCR, కేటీఆర్, Harish Rao పై ఘాటు విమర్శలు చేశారు. డిసెంబర్ తొమ్మిదిన రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని Revanth Reddy పునరుద్ఘా పునరుద్ఘాటించారు. పద్దెనిమిదేళ్లకే ఓటు హక్కు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీదేనని ముఖ్యమంత్రి Revanth Reddy అన్నారు. రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన IT సంస్కరణ సంస్కరణల వల్లే అమెరికాలోని సిలికాన్ వ్యాలీలో భారతీయులు IT సంస్థల్లో కీలక పదవుల్లో ఉన్నారని అన్నారు. ఈ క్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాజీవ్ గాంధీ లేకపోయుంటే గుంటూరులో ఇడ్లీ, వడ అమ్ముకుంటూ తిరిగేటోడివి. గుంటూరులో చదువుకున్నా అని చెప్పినవ్ కదా, లేకపోతే సిద్దిపేట రైల్వే స్టేషన్లో చాయ్, సమోసా అమ్ముకునేటోడివి. నీకు computer, I T job, I T మంత్రి పదవి వచ్చాయంటే అది రాజీవ్ గాంధీ ఘనతే అని Revanth Reddy అన్నారు. దేశ ప్రజల కోసమే రాజీవ్ గాంధీ ప్రధాని పదవి చేపట్టారని CM Revanth Reddy చెప్పారు. రాజీవ్ గాంధీ తర్వాత సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఏ పదవి తీసుకోలేదని గుర్తు చేశారు. పదవి త్యాగం అంటే వాళ్ళని తెలంగాణ బిడ్డ పీవీని ప్రధానిని చేసింది సోనియా గాంధీ కాదా? గాంధీ కుటుంబం గురించి KCR కుటుంబానికి తెలుసా? అడ్డగోలుగా మాట్లాడితే చూస్తూ ఊరుకో ఊరుకుంటామనుకున్నారా? మీ ఫామ్ హౌజ్లలో జిల్లెళ్లు మొలిపిస్తా, ఎవడొస్తాడ్రా రండి, తారీఖు చెప్పండి బిడ్డ అంటూ సీఎం Revanth Reddy హెచ్చరించారు. గాంధీజీ కలలు కన్న గ్రామస్వరాజ్యాన్ని సాకారం చేసిన నేత రాజీవ్ గాంధీ అని ముఖ్యమంత్రి Revanth Reddy అన్నారు. డెబ్బై రెండు, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణల ద్వారా నేరుగా గ్రామాలకు నిధులు కేటాయించారని చెప్పారు. ఆడబిడ్డలకు రాజ్యాధికారం ఇచ్చారని కొనియాడారు. వేల కోట్ల రూపాయల సంపదను దేశం కోసం త్యాగం చేసిన నాయకుడు, స్వాతంత్ర్యం కోసం జైలుకు వెళ్లిన వ్యక్తి, స్వాతంత్ర్యం తర్వాత దేశాన్ని ఐక్యంగా ఉంచిన నాయకుడు నెహ్రూ అని Revanth Reddy అన్నారు. నెహ్రూ నిర్మించిన ప్రాజెక్టులు ఇప్పటికీ ఆయన పనితనానికి సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయని కొనియాడారు. నెహ్రూ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఏ బాధ్యత తీసుకోలేదు. కొందరు మాత్రం తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని మంత్రి పదవులు పొందారు అంటూ కేటీఆర్పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు Revanth Reddy.